ఈరోజు పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన జగద్గురు జగద్గురుపీఠం రాజమ రాజమహేంద్రవరానికి వచ్చిన పేషెంట్లకు, వాలంటీర్లకు శ్రీ శ్రీశెట్టి సాయిరామకృష్ణ, శ్రీ శ్రీమతి లావణ్య దంపతి కుమార్తె చిరంజీవి సాన్విక జన్మ జన్మదినం సందర్భంగా ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. శ్రీ అపూర్వ software solution software సొల్యూ softwares USA అధినేత శ్రీ ఏ నగేష్ గారు ఈరోజు అధినేత శ్రీ అగేష్ శ్రీ నగేష్ గారు శ్రీ ఏ నగేష్ గారు ఈరోజు భోజనములు ఏర్పాటు చేసినారు. వీరందరికీ మాస్టర్ గారి ఆశీస్సులు. వీరందరూ కూడా తూర్పుగోదావరి మరియు పశ్చిమ గోదావరి చుట్టుపక్కల గ్రామాల నుంచి మందుల కోసం వచ్చిన వారు వచ్చిన పేషెంట్లు. అంతేకా అల్పాహారానికి కానీ అల్పాహారం అల్పాహారానికి భోజనములకు విరాళములు ఇచ్చేవారు యూట్యూబ్ you డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబర్కి విరాళములు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయగలరు.
మార్చుకుంటే నాలుగు ఐటమ్స్ ఉన్నాయి, నాలుగు నాలుగు వేస్తాను.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలరీ రిపుక్షయకరీ ధర్మార్థనిష్టాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపః ఫలకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరి మోక్షద్వార కవాటపాటనకరీ కాశీపురాధీశ్వరి
ఓకే. ఏంటి అలా చల్లేస్తున్నారా? ఒకసారి తిప్పండి, పైన నెయ్యి వేసాను, అడుగు నుంచి తిప్పేయండి ఒకసారి. పైన ఉండిపోయింది నెయ్యి అంతా. ఇలా తిరగేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎలా తగ్గించండి, అక్కడికి లేదు. ఇవాళ ఇవాళ అన్ని తోలు తోలు మనకైతే అక్కడ టీ లేదు, అదే ప్రసాదం.
భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్ర ఖేళనకరీ విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశమన ప్రసాదనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి ఉర్వీ సర్వజయేశ్వరి భగవతి మాతా కృపాసాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి వాదిక్షాంత సమస్త వర్ణనకరీ శంభుప్రియే శాంకరీ కాశ్మీరే త్రిపురేశ్వరే త్రినయనే విశ్వేశ్వరే శ్రీధరి స్వర్గద్వారకవాటపాటనగరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దేవీ సర్వ విచిత్ర రత్న రచితా దాక్షాయణి సుందరి వామాస్వాదుపయోధర ప్రియకరీ సౌభాగ్యమాగీశ్వరి
చెంచా తెచ్చుకోండి లేకపోతే.
రాజుగారు, లోపల డబల్లో లోపల చూడండి ఒకసారి.
భక్తాభీష్టకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి చంద్రార్కానల కోటి కోటి సదశా చంద్రాంశు బింబాధరి.